జనగామ జిల్లా కేంద్రంలోని బాణాపురం కాలనీలో అండర్ బ్రిడ్జ్ వెంటనే ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కనకారెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బాణాపురం కాలనీ వాసులతో కలిసి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. నూతనంగా చేపట్టిన బైపాస్ హైవే రోడ్డు నిర్మాణ పనుల్లో భాగంగా బాణాపురం ఎసిరెడ్డి నగర్ కాలనీల వద్ద అండర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టకపోతే ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడే అవకాశం ఉందన్నారు. కావున నేషనల్ హైవే అథారిటీ అధికారులు స్పందించి వెంటనే అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. లేని ఎడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. జనగామ రైల్వే బ్రిడ్జి నుండి కోసన్నపేట వరకు హైవే బైపాస్ రోడ్ ఏదైతుందో ఆ నిర్మాణం ముందు చూపు లేకపోవడంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. దీనికి సంబంధించి బాణపురం కాలనీ కానీ, ఇందిరమ్మ పేస్టు కాలనీ కానీ, అదే సందర్భంగా ఏసెట్ నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ, మూడవ విడత ఇందిరమ్మ కాలనీ, ఎల్లంల, పెంబర్తి, సిద్దంకి, పెదరామచెర్ల, చౌదరిపల్లి, పోసన్నపేట, శ్రీనివాసపురం ఇట్లా దాదాపు అన్ని గ్రామాలను కలుపుతూ ఉన్నటువంటి బీటీ రోడ్డు ఉన్నది. ఈ బీటీ రోడ్డు అనుసంధానంగా మరి పసరమట్ల స్టేజ్ నుండి మరి పెంబర్తి వరకు ఉన్నటువంటి ఎన్హెచ్ హైవే వరకు బైపాస్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. అభివృద్ధి అంటే మరి ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఉండాలి తప్ప అభివృద్ధి అంటే 10 గ్రామాల యొక్క ప్రజల జీవన విధానాన్ని నాశనం చేస్తూ రోడ్డు నిర్మాణం చేయడం సిగ్గుచేటు. అందులో జనగామ జిల్లా ఇంజనీరింగ్ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు చాలా దుర్మార్గంగా జనగామ జిల్లాను, జనగామ ప్రజల్ని అంధకారం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆ సిగ్గుమాలిన చర్యను అందరూ తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. సోదరులారా, అక్కడ బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అక్కడ సర్వీస్ రోడ్ ద్వారా ప్రజలు వెళ్ళాలి, లేకుంటే ఇటువైపు నుంచి కానీ అటువైపు నుంచి కానీ వెళ్ళొచ్చు అనేటువంటి గుంటు శాఖలు చెప్తున్నారు. చక్కగా ఉన్నటువంటి రోడ్డును తీసేసి ప్రజలను చుట్టూ తిరిగి పొమ్మని దుర్మార్గమైన చర్య. మరి ఇందిరమ్మ కాలనీ తర్వాత ఏసిరెడ్డి నగర్ కాలనీ కావచ్చు, ఇందిరమ్మ నగర్ సంబంధించినటువంటి కాలనీ వాసులంతా కూడా సుమారు 1800 కుటుంబాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా రోజు అందరికీ అవకాశాలు ఉంటాయి, అందరికీ రవాణా కమ్యూనికేషన్ ఉండదు. చాలా మంది పిల్లలు, వృద్ధులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు జనగామ నుంచి అక్కడ కాలనీ వరకు కూడా నడిచేస్తారు. మరి నడిచేటువంటి ప్రజలకు ఈరోజు రక్షణ లేకుండా చేయడము అభివృద్ధి అనేది మేము ఈరోజు ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ ప్రశ్నించదలుచుకున్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య, ఏమైనా చర్య. అందుకోసమే సిపిఎంగా ఇప్పటికే గ్రామాల్లోని అన్ని పార్టీలను, అన్ని గ్రామాల్లో ప్రజల్ని కూడా కలవడం జరిగింది. అందుకోసమే ఇప్పటికైనా జిల్లా ఇంజనీరింగ్ విభాగం సంబంధించినటువంటి విభాగం ఏదైతుందో అది వెంటనే స్పందించాలి. దానిలో మార్పు తీసుకురావడం కోసం మార్పు చేసి అక్కడ అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించి ప్రజలు నడిచిపోయే విధంగా, వాహనాలు సక్రమంగా వెళ్ళే విధంగా ప్రయత్నం చేయాలి. లేకపోతే అది నిర్మాణం, అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం జరగకపోతే మహిళలు, వృద్ధులు వాహనదారులకు, నడిచే వెళ్ళేటువంటి వాళ్లకు మరి అక్కడ రక్షణ లేకుండా పోతుంది, ప్రమాదాలు జరిగేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా అండర్ పాస్ బ్రిడ్జిని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది.
ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. మరి సోదరి సోదరులారా, ఈరోజు జనగామ జిల్లాను యాదాద్రి జిల్లాను కలుపుతూ ఉన్నటువంటి రోడ్డు ఇక్కడికి వెళ్ళి అక్కడికి 15 గ్రామాల ప్రజలు మరి నిత్యము వారి జీవనోపాధి కోసం, నిత్యావసర సరుకుల కోసం జనగామ పట్టణానికి వస్తూ వెళ్తూ ఉంటారు. అటువంటి రహదారిని ఈరోజు అధికారులు ముందు చూపు లేకుండా, ఇంజనీర్లు ముందు చూపు లేకుండా ఈరోజు దాన్ని మూసివేసేటువంటి ప్రయత్నం చేస్తారు. దాని వలన అనేకమైనటువంటి ప్రమాదాలు జరుగుతాయి. దాంతోపాటు రావడం కోసం పోవడం కోసం ఒకటే మరి హైవే, ఒకటే రోడ్డు మరి ఇస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇంజనీర్లు ఆ ప్రణాళికను మార్చుకొని తప్పకుండా అక్కడ అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ నుండి డిమాండ్ చేస్తా.